యూట్యూబ్ అన్నదాతకి స్వాగతం అండి. ఈరోజు నేను గులాబీలతో మీకు పచ్చడి చేసి చూపిస్తా, సరేనా? గులాబీ రేకులు కడిగి పెట్టుకున్నాను. దానికోసం ఉల్లిపాయ, ఎల్లుల్లిపాయ పోపుకి, కరివేపాకు. అంటే ఉల్లిపాయ మనకి కావాలి కదా, అంటే పక్కన ఉంటే బాగుంటుంది తినటానికి. అది ఎండుమిరపకాయలు, సరేనా? ఇవన్నీ మీకు నేను దేంతో చేస్తా, నిమ్మకాయతో, నిమ్మకాయ రసం. ఇది 2 నిమ్మకాయల రసం అండి, సరిపోతుంది దీనికి. అది అంతా కలిపి ఇంతే అవుతుంది మనకి, తెలుసు కదా మీకు. మీకు గులాబీలతో ఈరోజు పచ్చడి. పప్పులో కూడా వేస్తా కదా. సరే, ఇంత పెద్ద మూత వేస్తున్నాను నేను. ఇది పచ్చిమిరపకాయలతో కూడా చేసుకోవచ్చండి, బాగుంటాయి. నా దగ్గర లేవు, సరే ఎండుమిరపకాయలతోనే చేద్దామని చేస్తున్నా. చూసారా, ఎండుమిరపకాయలు చాలా ఘాటుగా ఉన్నాయండి ఇవి. మునగాకు పచ్చడి చేశాను నిమ్మకాయతో, ఆవాల పచ్చడి చేశాను నిమ్మకాయతోని, మజ్జిగ చారు నిమ్మకాయ వాముతో పెట్టాను. ఇవన్నీ చూడండి మీరు, నా వీడియోలు చూడండి, చూస్తలేదు. ఒక 10-15 అండి నాకు, అంటే మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కదా, అందుకని 10-15 వేసుకున్నాను. అది గులాబీలు కొంచెమే అయ్యిద్ది అన్నమాట మనకి, పెద్దగా అవ్వదు. చూడండి చాలా బాగుంటుంది. దీంట్లో ధనియాలు వేసుకోవాలండి. ఒక రెండు స్పూన్లు ధనియాలు వేసుకోవాలి. ఇది అవసరం లేదండి, పోపుకేద్దాము. జీలకర్ర వేసుకోవాలి.
ఇంకొకటి కొంచెం మెంతులు. మెంతులు కూడా కొంచెం ఎక్కువ వేసుకోవాలండి, బాగుంటుంది. చూడండి, ఏం లేదండి, ఇలా వేయించుకోవటం. కొంచెం కరివేపాకు వేసుకుందాము దీంట్లోనే, పోపులో మళ్ళీ వేద్దాం. ఏంటంటే అన్నీ ఒకటేసారి కొంచెం లైట్గా వేగితే చాలండి, మరీ వేయించే అవసరం ఉండదు దీనికి, ఎందుకంటే ఇది పోతుంది. సరే, వేగిపోయినాయండి ఇవన్నీ. ఇది స్టవ్ బంద్ చేసిన తర్వాతే వేసుకోవాలండి. ఈ కళాయికి ఈ వేడితనం సరిపోతుందన్నమాట. లేకపోతే ఏమవుతుందంటే మనకి చాలా ఇదిగా ఉంటుంది. సరే, ఇవన్నీ చేశాక మీకు చట్నీ చేసి చూపిస్తాను మీకు, ఓకేనా? పోపు పెడుతున్నానండి. పోపుకి ఒకటే వేద్దాం ఎండుమిరపకాయ, అన్ని ఎండుమిరపకాయలే కదా, తింటే బాగుంటుంది పచ్చళ్ళు. ఉల్లిపాయ ఇవి సన్నగా చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఉల్లిపాయ, కరివేపాకు, కొంచెం మెంతులు, ఆవాలు, మీకు సరిపడా వేసుకోండి ఆవాలు ఇలాంటివన్నీ, ఎందుకంటే మేము ఎక్కువ కొంచెం ఎక్కువ వేస్తా, చిన్న కొంచెమే పచ్చడి ఉంది చూసారు కదా, ఎక్కువ వేస్తూ ఉంటాను. ఇవి తగులుతూ ఉంటే బాగుంటుంది మనం తినేటప్పుడు. కరకర జీలకర్ర, కొంచెమే పడుతుంది. చూసారా, గుమగుమలాడిపోతుంది చట్నీ. ఒకసారి చేసుకుని చూడండి. గులాబీ రేకులు చక్కగా కడిగి నీట్గా చేసుకుని చూడండి. మనము బాబాల దగ్గర అక్కడ గులాబీలు పెడతా ఉంటాం కదా, అవన్నీ కూడా అంటే మనం తీసేస్తాము. కాకపోతే ఏంటంటే కొన్ని తింటాను నేను రేకులు దేవుడి దగ్గర పెడితే, అట్లా నాకు అలవాటు. సరే చట్నీ చేద్దాం బాగుంటుంది కదా అని చేస్తున్నా. మీరు కూడా చేసుకోండి, చాలా బాగుంటుంది. పోపు చూసారా ఎంత పెడుతున్నాను, బాగుంది కదా. అతిగా పెట్టొద్దు అని అంటది మా మమ్మీ, కాకపోతే నాకు ఇలా బాగుంటుంది అంటే మీరు కొంచెం పెట్టుకోండి. సూపర్. స్టవ్ బంద్ చేసా, అయిపోయిందండి. మీకు ప్లేటింగ్ పెట్టి చూపిస్తా, అద్దరిపోద్ది. నిమ్మకాయతో చేశాను. ఖచ్చితంగా ఒక్కసారి మీరు నిమ్మకాయతో ట్రై చేయండి ఏవైనా. నేను పచ్చి పులుసులు, పచ్చళ్ళు, చార్లు, పప్పులు అన్నీ నిమ్మకాయతో చేస్తున్నా. మీరు ఒక్కసారి ట్రై చేసుకుని తిన్నారంటే వదలరు. ఆంటీ నిజంగా చాలా బాగుంది ఆంటీ, మేమేమో అనుకున్నాం కానీ అని అంటారు. ఖచ్చితంగా మీరు కామెంట్ పెట్టండి, తిని చూడండి ఎలా ఉందో. సరేనా? చూడండి పోపు ఇలా చూసారా, చాలా బాగుంటుందండి. ఒక్కసారి తిని చూడండి. సరే, మీకు రుచి చూసి చెప్తా ఇప్పుడు ఎలా ఉంది. ఇలా ఉల్లిపాయ అంటే కొంతమంది ఉల్లిపాయ తినరు కదండి, అందుకని నేను ఇలా చేస్తాను. సూపర్ అండి, చూడండి ఎంత బాగుందో చట్నీ.
ఎన్ని పూలు, ఎన్ని రంగులు, ఎన్ని సొగసులిచ్చాడు, అన్నిటిలో నిన్నే చూడమన్నాడు. ఎంతో ఉల్లిపాయ. ఆహా, నిజంగా అండి, చెట్లకైనా గమ్మున గులాబీలు ఉంటే గబా గబా తెచ్చుకుని దేవుడి దగ్గర పెట్టేసి ఇలా చేసుకుని ఒక్కసారి తిని చూడండి, మర్చిపోలేరండి. నిజంగా చెప్తున్నాను నేను, అంత బాగుంది, అంత రుచిగా ఉంది. ఉల్లిపాయ వేసుకోండి, కొంచెం బెల్లం ముక్క వేస్తాను నేను కూరల్లో కానీ పులుసుల్లో, చట్నీల్లో కంపల్సరిగా బెల్లం ముక్క మర్చిపోవద్దు, వేసుకోండి. ఇవన్నీ ఏమేమి వేసానో మీకు చూపించాను కదా. ఉల్లిపాయ మాత్రం అద్దరిపోయింది ఉల్లిపాయతో తింటే. కొంతమంది ఉల్లిపాయ తినరు, అందుకే నేను దీంట్లో ఇట్లా వేసుకుంటాను సపరేట్గా, మా పిల్లలు తినరంటాను. ఏంటి గులాబీ పచ్చడా అంటారు, గులాబీలతో చేశారా అని అడుగుతారు. ఎవరికైనా చెప్పండి, మాతో చెప్పొద్దు. కానీ అద్దరిపోయింది పచ్చడి. లాస్ట్కి మీరు నాకేమిస్తారో తెలుసు కదా మీకు, Boost, coffee, tea, Horlicks, bell కూడా ప్లీజ్.
Audio Jungle.